ఇది ఎయిటీ టూలో పదకొండు వందల ఎకరాలు నారాయణరావు అనే ఒక వ్యక్తి నాలుగు ఏరియాల్లో లేఅవుట్ వేశాడండి. ఒకటి కొల్లూరు, బాలాజీ నగర్, బంగారుగడ్డ, అమీన్పూర్, బీరంగూడ అండ్ తెల్లపూరు. ఈ Industrial Employees House Cooperative Building Society అనే పేరు మీద ఒక సొసైటీ ఏర్పాటు చేసి పర్ మెంబరు హండ్రెడ్ రూపీస్ తీసు కట్టి షేర్ హోల్డర్ అయ్యారు అందరు దానిలో. అండ్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మొత్తం ఏదైతే యాక్ట్ ఉందో, సొసైటీ యాక్ట్ ఉందో దాని ప్రకారం అంతా చేసుకుంటూ వచ్చి ఎయిటీ టూ నుంచి స్టార్ట్ చేశారండి. భూములన్నీ ఎయిటీ ఎయిటీ చిల్లర నుంచి కొని ఎయిటీ టూ నుండి లేఅవుట్లు గీసుకో గీసుకోవడం కానీ, అంత ప్లానింగ్ కానీ, గ్రామ పంచాయతీ పర్మిషన్స్ కానీ అన్నీ చేసుకుంటూ మెల్లమెల్లగా ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ ఆ ఆ ప్రాంతం నుంచి రిజిస్ట్రేషన్స్ సేల్ డీడ్లు చేశారు. సో అక్కడి నుంచి నైంటీ సిక్స్ వరకు ప్రాబ్లం లేదండి. నైంటీ సిక్స్ తర్వాత నుంచి ప్రాబ్లం రైజ్ అయింది. నైంటీ సిక్స్లో ఒక గవర్నమెంట్ సమ్ ఏ గవర్నమెంట్ అప్పుడు ఒక గవర్నమెంట్ వచ్చేసి కొంత కేటాయించి భూమి కేటాయిస్తే దానికి సొసైటీ అడ్డు తిరిగినందువల్ల ఇవన్నీ ఏ భూములు ఆ భూములు అని చెప్పనని దాని మీద ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ హౌస్ కమిటీ ఆధ్వర్యంలో నిజ నిర్ధారణ తేల్చమని చెప్పనని అసెం ఏదైతే అసెంబ్లీలో హౌస్ కమిటీ ఉందో ఆ కమిటీ ఆధ్వర్యంలో నిజ నిర్ధారణగా తేల్చారండి. నాలుగు రకాల భూములు అని చెప్పనని తేల్చారు. ఆ నాలుగు రకాల భూములో పట్టా ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేసేయండి, ఏదైతే గవర్నమెంట్ అనబడే భూమి అయితే అంటున్నారో దాన్ని మీరు ఏదైతే దాని పరిష్కారం దిశగా ఆలోచించి ఒక రేట్ ఫిక్స్ చేసి ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ సిక్స్ మధ్య ఒక రేట్ ఫిక్స్ చేసి దాన్ని ఐదు వందల వెయ్యి రూపాయల అనే దాన్ని ఒక ఫిక్స్ చేసి ఎల్ఆర్ఎస్ బేస్ మీద రెగ్యులరైజ్ చేయండి అని చెప్పనని గో హౌస్లో ఒక తీర్మానం పెట్టిందనమాట. పెట్టి దాన్ని దాని తర్వాత రెండు వేల ఆరులో ఒక నాలుగు వందల ఎకరాలు తెల్లాపూర్లో pure assign land hundred acres plus ఈ త్రీ హండ్రెడ్ లేఅవుట్ ఏదైతే ఉందో three hundred acres four hundred acres కలిపి టెస్మెన్ స్పీర్ అనే కంపెనీకి ఇచ్చారనమాట. ఆ ఇచ్చిన తర్వాత మేము ప్లాట్ ఓనర్స్ అందరు నెంబర్ ఆఫ్ రిట్ పిటిషన్స్ హైకోర్టుకి సబ్మిట్ చేసాం టూ థౌజండ్ సిక్స్లో.
అంటే మీకు మీకు ఎవరికి తెలియదు అప్పటి వరకు?
తెలీదు, అంటే మాది మాది అనుకుంటా మేము ఉన్నాము.
ఓకే. సో మీరు రిట్ పిటిషన్ చేయకపోతే ఆల్రెడీ ఈ పాటికి వేరే కం- ప- ప- ప్రభు ప్రైవేట్ కంపెనీలకి దారాదత్తం అయిపోయింది భూమి.
టెస్మెన్ స్పేర్కి దారాదత్తం అయిపోయేది.
ఓకే.
అప్పుడు ఆ ఫోర్ హండ్రెడ్ వేస్తే ఇది మాది, మేము ఇలా కొన్నాము, చట్టబద్ధంగా కొన్నాము అని చెప్పనని మేము హైకోర్టులో ప్రూఫ్ చేసుకున్నాము. ఏదైతే హైకోర్టులో రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో ఎనిమిది ప్రాంతంలో number of writ petitions file అయినాయో దానికి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్న జడ్జిమెంటు రిలీజ్ అయింది. ఆ రిలీజ్ అయిన సంజయ్ కుమార్ జస్టిస్ సంజయ్ కుమార్ సంజయ్ కుమార్ గారు నేతృత్వంలో అది బయటకు వచ్చింది జడ్జిమెంట్. సో అప్పుడు ఆయన ఏమని ఇచ్చారు అని అంటే ఇదంతా గవర్నమెంట్ అధికారులు, పై అధికారులు అందరూ చేసిన తప్పిదాలు. వాళ్ళు ఇండస్ట్రియల్ ఎంప్లాయీస్, వాళ్ళు చాలా పూర్ పీపుల్. అప్పుడు రెండు వందలు మూడు వందలు వంద రూపాయల జీతగాడు కూడా కొనుక్కున్నాడండి నెల ఇంత కట్టుకొని. అటువంటి ఉన్న వాళ్ళు నష్టపరచకూడదు మనము. సో దీనికి ఒక రేట్ ఫిక్స్ చేసి మీరు రెగ్యులరైజ్ చేయండి అని హౌస్లో ఏదైతే కమిటీ ఏర్పాటు చేసిందో ఆ కమిటీని మీరు ఫాలో అయ్యి గవర్నమెంట్ నిర్ణయం తీసుకోండి అని చెప్పనని జడ్జ్మెంట్ సారాంశం ఉందండి. అది పాయింట్ టు పాయింట్ చదివితే అందరికీ అర్థమవుతుంది.
అయితే మేడం, ఇక్కడ ఇక్కడ ఒక డౌట్ ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఈ సమస్య నలుగుతూ ఉంది, దాదాపు నలభై నాలుగు సంవత్సరాలు. అయితే ఇక్కడ ఈ అమీన్పూర్ భూములకి సంబంధించి కొంతమంది దాదాపు కొంత భూమి కూడా ఇక్కడ వేరే వాళ్ళు ఆక్యుపై చేశారు, ఆక్యుపై చేసి బిల్డింగ్లు కూడా కట్టారని చెప్పేసి స్థానికంగా కూడా చర్చ నడుస్తుంది. అయితే మరి ఇక్కడ మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఇక్కడ ఫ్లాట్లు కొనుక్కున్న వాళ్ళు, మీరందరూ ఎందుకు మీరు ఇక్కడ కనీసం ఒక రేకుల షెడ్ అయినా వేసుకోలేకపోయారు? మీ భూములు వేరే వాళ్ళు కబ్జా చేస్తారంటే ఎందుకు చూస్తూ ఉండిపోవాల్సి వస్తుంది మీకు?
మాది జడ్జిమెంట్ వచ్చిన తర్వాత జూన్ రెండు జూన్ రెండు జూన్ జూన్ రెండు స్టేట్ బైఫర్కేషన్ అయిందండి. అయిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం అయింది, కొత్త ప్రాంతం అయింది. మళ్ళీ దాన్ని భూములు మళ్ళా కమిటీలని అవన్నీ ఎంక్వైరీలని అవన్నీ చేసిన మీదట మేము ఏదైతే హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో దాన్ని గౌరవించి మేము స్టిల్ నవ్వు ఉన్నామండి. ఎందుకంటే డిఆర్ఓ కస్టడీ పెట్టారు రెండు వేల ఆరు నుంచి. ఆ కస్టడీ హైకోర్టుకి ఎప్పుడైతే వెళ్ళిందో అప్పుడు కస్టడీలో ఉంచండి ఈ భూములు, తీర్మానం జడ్జిమెంట్ వచ్చే వరకు అన్నట్టు చెప్పారు. సో ఆ జడ్జిమెంట్ వచ్చే వరకు కోర్టును గౌరవించి మేము తీర్మానం అది ఇప్పటి వరకు గమనున్నామండి. ఇప్పటికీ కూడా డిఆర్ఓ కస్టడీ ఉంది. మధ్యలో అయితే ఒక త్రీ ఇయర్స్ కస్టడీని లోకల్ పొలిటికల్ నాయకులు దాన్ని తీసేసి కొన్ని పట్టా భూములు రెవెన్యూ రికార్డుల్లో మార్చారండి. అది two thousand eighteen nineteen seventeen eighteen nineteen twenty ఆ ప్రాంతంలో. మళ్ళీ ట్వంటీ వన్ నుంచి మళ్ళీ డిఆర్ఓ కస్టడీని ఆన్ లైవ్లోకి తీసుకొచ్చారు. కావాలంటే మీరు కలెక్టరేట్లో మీరు రికార్డ్స్ చూడొచ్చు, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు రికార్డ్స్ చూడొచ్చు. ఇవన్నీ చాలా రికార్డ్స్ అండి. లోకల్ పాత గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, పాత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ప్లస్ ఇప్పుడున్న ఒకే ఒక వ్యక్తి అండి. ఇప్పుడు ఒక వ్యక్తి సైలెంట్ అయిపోయారు. ఒక వ్యక్తి ఏదైతే ఉన్నారో చైర్మన్ అనబడే వ్యక్తి రెండు వేలు పాండురంగారెడ్డి అండి అతని పేరు, అతను కొడుకు కలిసి, తర్వాత దాస్ అనే ఒక అతను, తర్వాత ఇంకొక అతను, అతను వాళ్ళకి లీగల్గా ఒక అతను శివ అనే అడ్వకేట్ అండి.
పేరు మేడం?
నేను దయచేసి హైకోర్టును కావచ్చు గవర్నమెంట్ని కావచ్చు కోరుకుంటున్నా, ఆ శివ అనే అడ్వకేట్ యొక్క లీగల్ అతని యొక్క పట్టాని క్యాన్సిల్ చేయమని కోరుస్తున్నానండి నేను. దయచేసి నేను గవర్నమెంట్ని ఒకటే వేడుకుంటున్నా, అతను అడ్వకేట్ అనే అతను ఇంత ప్ర ప్రజల్ని బాధ పెట్టే విధంగా లోకల్ కోర్టులో ఒక ఆర్డర్స్ తీసుకొచ్చి, చిన్న చిన్న ఆర్డర్స్ తీసుకొచ్చి, ఎక్స్పోర్టీ ఆర్డర్స్ అవి పట్టా ల్యాండ్స్ అన్నట్టు మమ్మల్ని ఎంత క్షోభకు గురి చేస్తున్నారంటే, మా తల్లిదండ్రులు మాకు ఇచ్చిన ఆస్తులను కావచ్చు, మా ప్లాట్ ఓనర్లు అందరం కావచ్చు, యూనియన్గా మేము ఒకటే కోరుకుంటున్నాం. వాళ్ళకి వాళ్ళ టీం మొత్తానికి ఇప్పుడు హల్చల్ చేస్తుంది ఆ టీమే. ఆ టీం వాళ్ళకి ఏం చేస్తారంటే మన పాండురంగారెడ్డి కూడా చైర్మన్ పదవికి రాజీనామా చేయాలి, తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేయాలి. మేము రేవంత్ సార్ని ఒక్కటే కోరుకుంటున్నాం, మా ముఖ్యమంత్రిగా రేవంత్ సార్ని, ప్రజల తరఫున మాకు మా సొసైటీ తరఫున నాలుగు లేఅవుట్లో కూడా మొత్తం గందరగోళం జరిగిపోయింది. మీరు సిబిఐ ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేకూర్చాల్సిందిగా మేము ఈ ఈ ఈ ప్లాట్ఫామ్ మీదుగా మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని కోరుచున్నాం సార్. మా ప్రజలు, మా ప్లాట్ ఓనర్లు అందరి తరఫున మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం, అందరూ అడగండి, సిబిఐ ఎంక్వైరీ జరిపించమని కోరండి అందరూ. సిబిఐ ఎంక్వైరీ కావాలి sir, we want C B I enquiry మాకు కావాలి. మమ్మల్ని న్యాయం చేయవలసిందిగా సీఎం సార్ని, రెవెన్యూ మినిస్టర్ సార్ని, ఇన్ఛార్జ్ మినిస్టర్ సార్ని మేమందరినీ కోరుతున్నాం. జిల్లా కలెక్టర్ మేడంని అందరినీ కోరుతున్నాం. మాకు సరైన న్యాయం చేయాలి, యాజ్ పర్ చట్ట ప్రకారం చేయాలని మేము కోరుతున్నాం సార్.